ఇదిగో చల్లీలు రాదమ్మా, ఏ నీళ్ళు ఎట్టేసి తీయాల.
హుహు. సో గాయ్స్, బోటి కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం ఈరోజు.
బోటి ఉడకబెట్టాలండి. ఏ నీళ్ళు కాసి అందులో వేసి చేయాల బోటి.
ఏమో నాకైతే ఇష్టం ఉండదు కానీ మా నాన్నగారు తింటారు. సత్తమ్మక్క తింటది బోటి.
యూట్యూబ్లు తింటారమ్మా సత్య గారు. కాలిపోతుంది అనుకో, చల్లీలు ఎడితే రాదు పక్క.
హ్మ్. అలా శుభ్రంగా బాగా క్లీన్ చేసుకోవాలండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ సత్య. సత్తమ్మక్క అయితే ఈరోజు బోటి కూర వండుతుంది గాయ్స్. పొయ్యి అంటించుకుని ఆయిల్ వేసుకుందండి. ఆనియన్స్ వేస్తావా, పచ్చిమిర్చి వేస్తావా? వేసి మెల్లగి. సత్తమ్మక్కకే నీరసం, అందుకే వీడియోస్ రాలేదండి. మధ్య మధ్యలో అలాగా గ్యాప్ వస్తూ ఉంటుంది అన్నమాట. చూడు ఎంత బాగా వస్తుందో, అంత చీకటిగా ఉన్నది. అది. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సత్తమ్మక్క కొంచెం హెల్త్ బాగోక చేయట్లేదు, జలుబు, కా కాళ్ళు కూడా నొప్పులు అంటుందండి. హాస్పిటల్ తీసుకెళ్ళామండి, చూపించాము, బాగానే ఉందండి.
ముందుగా బోటిని శుభ్రంగా కడిగి పెట్టుకుంది. చూడండి, వంకాయ కూడా చూపించారు. వంకాయ కూడా వేస్తుందండి బోటీలో సత్తమ్మక్క. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరు పెట్టుకుంది, అది కూడా వేస్తుంది. సూపర్ ఉంటుంది అంట సత్తమ్మక్క. మా నాన్నగారు తింటారండి, మేమైతే తినము. నేను, మా అమ్మగారు, చిన్నక్క తినమండి. అలాగే మాకు పచ్చిరేలు, కోడిగుడ్లు. సండే కదండి, సండే వంకాయ తినాలి, మిగతా రోజులు తినమండి. అలా కూరగాయలే. సత్ కూర ఇంకా అవ్వలేదు, వచ్చాక వండుకుంటున్నాము. ఈరోజు మూడు అవుద్ది భోజనం చేసినప్పుడు. ఆనియన్స్ వేగిన తర్వాత మళ్ళీ చేద్దాం వీడియో. బోట్ వేసేస్తుందండి, ఉల్లిపాయలు వేగిన తర్వాత బోట్ వేసేస్తుందండి. వేసేయము.
వచ్చేద్దాం వచ్చేసింది అంతే అక్కడి నుంచి.
వావ్, సత్తమ్మ కూర అయితే రెడీ చేస్తుంది ఫ్రెండ్స్. ఉడికిపోతుందండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే కూర ఉడికిపోతుంది. ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా పడుతుందండి. కర్రీ అయిపోయాక చూద్దాం గైస్. ఓకేనా గైస్? చింతపండు వేసుకోవాలా? వేసి అయితే
ఇటు ఫుల్గా ఇటు వంట అది ఆ దాని మీద అడ్డం ఉండు. చిన్న మాట తగులుతుంది.
ఓయ్ మామూలుగా పక్కన ఒకలా అసిస్టెంట్ ఉండాలని చేయడానికి సత్తమ్మకది
అసిస్టెంట్ పక్కన సేవ చేసేవాళ్ళకి.
అసిస్టెంట్
ఈవిడ కంగారు పోతుంది చిన్నమ్మగారు.
చేద్దాం. చింతపండు వేసి పట్టి చూపిస్తాను, వచ్చాక చూపిస్తాను. కావాలి
నేనే బండి అప్పలు ఇక్కడ ఉంది. సరే ఏమన్నా అటు చూడాను.
పుష్పక్క ఉందేమో ఫోన్ చేయను.
నేను అనేది పిలుస్తా చేసి. ఇంకెందుకు నీళ్ళు చెప్తుంది చెప్పు వేసి.
అడుగురే.
హలో అక్క, ఎక్కడున్నావు అక్క? ఎక్కడున్నావే? చూడక్క, సత్యమ్మ కర్రీ చేస్తుంది గైస్. కర్రీ అయితే అయిపోయింది గైస్. అంటే పులుసు అంటే కదండి, పులుసు అయితే ఇలా పెట్టుకుంటారండి. ఇలా ఉంది ఏంటని కామెంట్స్ పెట్టకండి మళ్ళీ. అది బోటి వంకాయ పులుసు అంటే ఇలా ఇలా పెట్టుకుంటారంటండి. మీకు చాలామంది తెలుసు కదా. ఇదిగో ఫైనల్గా ఇది సత్తమ్మకి తిన్నప్పుడు సత్తమ్మకి టేస్ట్ సత్తమ్మకి టేస్ట్ చేసి చూపిస్తుంది. అప్పుడు వీడియో చేద్దాం, ఓకేనా? బాయ్. ఫైనల్గా సత్తమ్మక్క వండిన బోటి వంకాయ కూర అయితే టేస్ట్ చేస్తుంది. ఎలా ఉంది అక్క? బాగుందా? నేను చెప్పు, నిజంగా బాగుందా?
నాకు నచ్చింది కదా.
నచ్చిందా? తిను. ఓకే, బాయ్ చెప్పే. బాయ్.